ఒరే బుబ్బు, నా డాక్టర్ చూసావంట్రా, స్తంభం పట్టుకుని ఎట్ట కసరత్తులు చేసేస్తుందో.
చెప్పు.
దీని వరుస చూస్తుంటే ఎక్సర్సైజులు అవి బాగా చేసేసి కరణం మల్లీశ్వరి అయిపోయేటట్టుగా ఉందిరా.
కరణం మల్లేశ్వరి అవదు, తాళ్ళు రామేశ్వరి అవదు. త్వరలోనే కాలు జారి పిల్లలు తల్లి అవుద్ది.
అదేంట్రా?
నీ కూతురు చేసేది ఎక్సర్సైజ్ కాదు, ఎక్సర్సైజ్. ఆ డైలాగ్ నువ్వు.
బోసు నా బాసు శబాసు, నలిపే నా ఫేసు, నవిలే నా నోసు, కొరికే నా లిప్స్.
అదేంట్రా అది మన ఎక్స్ పార్టీ వాడి పేరు కనబడుతుంది. ఇందులో ఏదో తిరకాసుందిరో.
తిరకాసు లేదు, అరకాసు లేదు. నీ కూతురు లవ్ స్టోరీ రన్ చేస్తుంది.
వేసే నాతో స్టెప్స్.
స్వాతే స్వాతే స్వాతే, ఏంటే పాచి మొఖాన్ని బోసు బోసు అంటూ తమ్ము అరిగిపోయేలాగా తెగ నలిపేస్తూ కలవరిస్తున్నావు?
బోసు మీద మనసు పారేసుకున్నాను, కల్లో పాటేసుకున్నాను, పాటలో స్టెప్ వేసుకున్నాను, మధ్యలో ఒక ముద్దేసుకున్నాను, ఆ వాటేసుకున్నాను.
చివర్లో వాటేసుకున్నావా?
నా బోసు
చూడు నా బంగారు కొండ, ఇంకొక్కసారి ఆడి మాట ఎత్తావనుకో దవడ పగిలిపోద్ది. ఎవ్వడు దొరకనట్టుగా ఆ పొజిషన్తో లవ్ అంటే చచ్చాడు.
నాకు అతను బాగా నచ్చాడు. నాన్న, నా బోస్ బావని ఇంకో మాట అన్నావంటే నేను క్షమించను. నేను కాలంటూ జారితే నా బోస్ బావతోనే జారుతాను.
చూడమ్మా, ఇప్పుడు కాలు ఒకటే జారుతావా, తర్వాత పెళ్లి కూడా చేసుకుంటావా?
ముందు కాలంటూ జారితే తర్వాత ఆటోమేటిక్గా పెళ్ళైపోద్ది.
ఆ పెళ్లి కాదు, దినం జరుగుద్ది.
నువ్వు అలా డిసైడ్ అయిపోతే కరెంట్ స్తంభం ఎక్కేసి వైర్లు అట్టేసుకుని నేను సూసైడ్ చేసుకుంటాను.
అప్పుడు నీ చావు కారణం నీ బాబే అని ఒక ఉత్తరం కూడా రాసి పెడతావా?
ఖచ్చితంగా పెడతాను.
ఆ పెడతావు.
అమ్మా,
నువ్వేంట్రా దానికి బ్యాడ్ ఐడియాలు ఇస్తున్నావు?
బ్యాడ్ ఐడియా కాదు, సూపర్ ఐడియా ఇస్తున్నాను. నా మాటిని అతగాడి కాళ్ళ ఎళ్ళబడి ఆడి కాళ్ళు కడిగేసి మీ చేతులు తుడిచేసుకోండి.
ఊరిని ఎప్ప ఆడితో పెళ్ళంట్రా, ఆడు మనకి విలను.
మనమే ఆడికి వెళ్ళం కానీ ఆడు మనకి వెళ్ళ కాదు. అతగాడు మీ అల్లుడైతే అతగాడి థియేటర్, నలభై ఎకరాల కొబ్బరి తోట, ఇరవై ఎకరాల చేపల చెరువు, రైస్ మిల్లు, ఐస్ బ్యాటరీ, బోల్డ్ అంత క్యాష్ మన కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అప్పుడు టూ ఇన్ వన్ లాగా ఈ ఊరు మొత్తానికి నువ్వే నెంబర్ వన్ అయిపోతావు.
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డెడ్డి, ఎంత డెవలప్ అయిపోయావురా, బ్రహ్మాండమైన ఎదవ ఐడియాలు ఇచ్చేస్తున్నావు.
<laughs> సావాస దోషం.
ఆ సర్లేవా, నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి వెళ్ళి మాట్లాడద్దాం.
లాగొద్దు, లేగొద్దు. తక్కువచ్చినా కోణార్క్ ఎక్స్ప్రెస్ వచ్చినా ఎక్కువసేపు ఆగదు. ఇక్కడ సీన్ కట్ చేస్తే అక్కడ సీతారత్నం గారి మీద సీన్ ఓపెన్ అయిపోవాలా.
రండి రండి.
ఆ వత్రాను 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 వత్రానమ్మా. అప్పు
ఆ చెయ్యకండి, మిమ్మల్ని లాగేస్తాడు.
వరణి అబ్బా, అబ్బాయి లేడమ్మా?
ఎరువులు తీసుకురావడానికి రాజమండ్రి వెళ్ళాడు.
ఓ,
ఏమిటేదో పని మీద వచ్చినట్టున్నారు.
అబ్బాయి ఏం లేదమ్మా.
ఏమీ లేనప్పుడు అవి టైం వేస్ట్ చేయడం ఎందుకు? రండి పోదాం.
ఒప్పో తెగుద్ది సెంట్రల్ ఎంటర్ బాక అన్నట్టమ్మా.
చెప్పు
ఆ మధ్యన నరసాపురంలో కొన్న గేది నిందా?
ఇదిగో నర్సాపురంకి దీనేసిందా, దొడ్లో దూడ పేడేసిందా, గోరు చుట్టేసిందా, కోడి గుడ్డెట్టిందా అని వేస్ట్ డైలాగులు మాట్లాడితే సీన్ సాగి లేగొత్తది. డైరెక్ట్ పాయింట్కి వచ్చాయి. చూడండి అమ్మా, మా ప్రొపరేటర్ గారి డాక్టర్ని మీ అబ్బాయి గారికి ఇద్దామని అడుక్కోవడానికి వచ్చాడు.
అవునండి, మా పాప మీ ఓడి తెగ లవ్ చేసేస్తుంది. పెళ్ళంటూ చేసుకుంటే మీ ఓడి తప్ప మరోని చేసుకోనని తెగ్గొట్టి చెప్పేస్తుంది. ఎలే మీరు చూడలేదని కూడా మా డాక్టర్ని వాషింగ్ పెట్టేసి కూర్చోబెట్టి చేతిలో ఫ్రూట్ ఎడితే అచ్చు సరస్వతీదేవిలాగా ఉంటుంది.
సరస్వతీదేవి చేతిలో ఉండేది ఫ్రూట్ కాదు, ఈణ.
అదేలేవా అమ్మా, మాకంటే మీకు గొప్ప సంబంధాలు వస్తాయన్న సంగతి నాకు తెలుసు. కాకపోతే ఒక ఊరు వాళ్ళం, పిల్లలు మన కళ్ళ ముందే ఉంటారు. నాకు ఒక్కగానొక్క కూతురు.
ఒక్కగానొక్క కూతురు అంటావేంటి? మరి ఆ కొడుకు నీకు పుట్టాడు కదా.
నాకు పుట్టినోడు ఆడు మగాడు, ఆడు దారి ఆడు చూసుకుంటాడు.
చూడండి, మా అబ్బాయి.
మీరు ఊ అంటే మీ అబ్బాయి ఊ అండు, నాకు తెలుసు.
అది కాదండి, మా వాడికి ఇదివరకే పెళ్లి నిశ్చయం అయిపోయింది.
నిశ్చయమైపోయిందా? ఎప్పుడు ఎవరితో? అబ్బో,
చింతలపూడి జమీందారు రామరాజు గారి అమ్మాయితో.
రాజుగారి సంబంధమా?
ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనుకుంటా.
తమరు నోరు మూసుకుంటే మంచిది అనుకుంటా.
అమ్మ,
రాజుగారు మావారు మంచి స్నేహితులు. వారమ్మాయిని చేసుకోమని ఆయనే అడిగారట. మా వారు మాటిచ్చారు.
మాటదేముందమ్మా, ఎన్నో అనుకుంటా అన్ని జరుగుతాయంటే. అయినా బావగారు బతుకుంటే అదొక మాట. ఆయన పోయి పదేళ్ళు అయింది.
వందేళ్లైనా కూడా ఆయన మాటను గౌరవించి నిలబెట్టడం నా బాధ్యత. అమ్మాయి చదువుకుంటోందని ఆగాం.
అంటే చదువుకున్న పిల్ల టౌన్ పిల్ల కావాలి కానీ మీలాంటి నాటు పిల్ల అక్కర్లేదు అనేగా మీ ఒపీనియను.
మళ్ళీ ఆ మొక్క డీటెయిల్డ్ గా చెప్పాలంటే పెళ్లి ఫిక్స్ అయిపోయింది అంటున్నారుగా,
ఏంటి ఫిక్స్ అయిపోయిందా? మరి లగ్గం ఎప్పుడు?
శుభలేఖలు వస్తాయిగా, అప్పుడు చూసుకుందరు. కానీ
ఇదిగో అత్తయ్య, శుభలేఖల మీద నాది బావది పెద్ద పెద్ద ఫోటోలు వేయించాలి.
పిచ్చి మొహమా, పెళ్లి నీతో కాదు ఫిక్స్ అయింది, ఏరే అమ్మాయితో అంట. ఎందుకే ఏడుస్తావు? ఈ బోడి సంబంధం కాకపోతే దీని బాబులాంటి సంబంధం తీసుకొస్తా పదా. నా కూతుర్ని కాదన్నారుగా, ఏమండోయ్, ఈ నిప్పప్పల స్వామి పవర్ ఏంటో చూపిస్తా.
ఏంటి చూపించేది బుకింగ్ లో బొక్క?
ఏం చూపిస్తానో ఎండి తెర మీద చూడు.
దోమతర మీద ఏం చూడొద్దు, ఇదిగో మఫ్లర్ మళ్ళీ.
ఈడెందుకు వచ్చాడమ్మా ఇక్కడికి?
వాళ్ళ అమ్మాయిని చేసుకోమని అడగడానికి వచ్చాడు.
ఏంటి దాన్నండి? అయ్యి బాబు, అది పెద్ద యాంపండి. అది కానీ మన ఇంటి కోడలేందంటే అబ్బాయి గారిని మిమ్మల్ని మరసెట్టేద్దండి. పెద్ద డేంజరస్ కేసు అండి బాబు.
నా పెళ్లి గురించి నాన్న ఎవరికో మాట ఇచ్చారని చెప్పావు కదమ్మా.
అది చెప్తేనే అలిగిపోతున్నాడు.
ఆడలిగితే మనల్ని ఏం చేస్తాడండి? మన కోడిపేట మీద ఈక్ కూడా పీకలేడండి.
అయినా ఎందుకు వచ్చిన గొడవ? కాదని అందరికీ పగవాళం అవుతున్నాం. వెంటనే రామరాజు గారికి కబురు చేస్తాను, అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నామని.
నాన్న మాట ఇచ్చాక ఇంకా పెళ్లి చూపులేంటమ్మా? వెంటనే ముహూర్తం పెట్టించమని కబురు చేయి.
అది కాదురా, అమ్మాయి నువ్వు చూడలేదు, నేను చూడలేదు, ఒక్కసారి చూస్తే.
నాన్న మాట కన్నా అమ్మాయి అందం ఎక్కువ కదమ్మా.
నిజమా?
అవును, కొడుకు వాళ్ళ మాట నిలబెట్టాలి కదా.
ఊరుకోండి, ఆ పిల్ల మీ పర్సనాలిటీ సూట్ అవుతో లేదో చూడకుండానే ఓకే అయినట్టు ఏంటండి? సపోజ్ ద్వారపూడి సంతలో మనం గేదెని కొనాలనుకోండి, ఏం చేస్తామండి?
తోక సుడి పొదుగు చూసుకుంటాం
కదండి. ఆఫ్టర్ ఆల్ మనం గేదెని కొనడానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనతో లైఫ్ లాంగ్ కాపురం చేయాల్సిన అమ్మాయి గురించి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి? సపోజ్ ఫర్ సపోజ్ ఆ పిల్ల మన పళ్ళెంగడత్న గాడి కూతురులాగా నల్లగా తుమ్మ మొద్దులాగా గెడసమారిపోయి పళ్ళు ఎత్తేసుకొని చండాలంగా ఉందనుకోండి, తాళి కట్టేస్తారండి?
సూరమ్మ గారి పాపమ్మలాగా సొంగగా ఆర్చుకుంటూ నోట్లో ఏలేసుకుని ఉంటుంది అనుకోండి, కాపురం చేస్తారా? పెద్దరాజు గారి పెద్ద అమ్మాయిలాగా పెద్ద సైజు బోతకాలు వేసుకుని బుల్లి సైజు బొల్లు వేసుకుని ఉందనుకోండి, ఎంట పెట్టుకుని వెళ్తారా?
ఇదేంట్రా ఇన్ని డౌట్లు పెట్టావు?
డౌట్లు కాదండి బాబు, ముందు సూపు.
ఒరే సూర్రావా, మా ఆవిడ కానీ ఇలా వచ్చిందట్రా?
ఏంట్రా నవ్వాలా? ఇక్కడికి ఎందుకు వద్దా?
పంపు సెట్ కానీ కట్టబెట్టుకెళ్ళిందిరా, గంట సేపు అయింది ఇంకా రాలేదు.
పంపు షెడ్ అంటే ఈ ఊళ్ళో బోల్డ్ పంపు షెడ్లు ఉన్నాయి. ఏ పంపు షెడ్ దగ్గరికి వెళ్ళిందో, ఏ పని మీద వెళ్ళిందో వెళ్ళి ఎత్తుక.
అంతేనటవా?
అంత కాకపోతే అంటే ఎలాగా? ఎలా
వెళ్తారు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
ఏముందండి, రేపు బాక్స్ సెట్ రావడానికి రాజమండ్రి వెళ్తా కదండి, అట్నుంచి అరటికి సీక్రెట్ గా వెళ్ళి అమ్మాయి గారిని చూసి వచ్చేద్దామండి.
నువ్వు అన్నట్టు అమ్మాయి బాగోపోతే?
వెరీ సింపుల్ గా రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి తాళి కట్టి అడ్జస్ట్ అయిపోవడం అండి, రెండోది I'm very very sorry మీ సంబంధం మాకు ఏమాత్రం నచ్చలేదని కార్డు బుక్ రాసి వేసేయటం.
అయితే ముందోసారి అమ్మాయిని చూసొద్దాం.
ఇప్పుడు నాకు హ్యాపీగా ఉందండి, పదండి.
ఒరే సూర్రావా, గుణసూపు గారు చెట్టు కానీ చెప్పి వెళ్ళిందంటారా మా ఆవిడ?
ఏంట్రా
కళ్ళు గిట్టుగారు చెప్పాడు, ఈ టేపు కానీ వచ్చిందట్రా.
ఫింగర్ సన్నాస, ఆ కళ్ళు కిట్టుగా నేను రాంగ్ రూట్ పట్టించేసి మీ ఆవిడని ఏ గడ్డి మీద సాటుకో లాక్కెళ్ళిపోయి ఉంటాడు.
అయ్యి డబ్బా, అందుకనేట్రా ఆ గడ్డి మీద టేపుకి వెళ్తా ఉంటే ఆ టేపుకి వెళ్ళకో తాసిపోవంత కలిసేస్తే ఇటు వెళ్ళి అన్నాడు.
మరి అదే టెంగడంలో బొంగడం అంటే వెళ్ళి వెళ్ళి చూసుకోరా. అబ్బాయి గారు రండి, వచ్చేయండి అబ్బాయి గారు రండి.
ఒరే తొందరగా ఏంటి లోడెత్తాలే.
అలాగేనండి. ఏండి అండి, ఆగండి ఆగండి. ఏమండి మనది ఊరేనండి?
మందంటే నాది ఈ ఊరే, నీది ఈ ఊరో కదా నాకు తెలదు.
అయ్యి బాబాయ్, ఈడెవడండి టైటిల్ కార్డు చూసి శుభం కార్డు పడింది అనుకుని వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతున్నాడు.
సర్లే ఇంకొకరు అడుగుదాం పదా.
ఇదో బెదరు.
బ్రదరా అంటే నీ అమ్మకి నా బొమ్మ కూడా, నా అమ్మకి నే బొమ్మ కూడా బ్రదర్ అంటున్నావు.
అయ్యి బాబాయ్, అమ్మల దాకా వెళ్తారు ఎందుకంటే ఏదో మాట వరుస కన్నానండి బాబు.
ఆ చెప్పు.
ఏం లేదండి, విజయరామరాజు గారిని పెద్ద జమీందారు గారు ఉన్నారు కదండి, ఆ ఇల్లు ఎక్కడండి?
అదిగో కనిపించే మేడే.
ఎవరైనా
ఎదరాళ్ళ ఏ లెవెల్లో కూకునుంటే ఎవరంటారంటండి? మీ మాంగారు.
వయసు అయిపోయినా బాగానే ఉన్నాడు.
మనం వచ్చింది ఆరిని చుట్టానికి కాదండి, ఆరి అమ్మాయి గారిని చుట్టానికి.
మాంగారు బాగున్నారంటే పిల్ల కూడా బాగానే ఉంటుందిరా.
మరి ఎక్కడ నాకు మంట ఎక్కుద్ది. వాల్ పోస్టర్ చూసి సినిమా బాగుందని వస్తారేంటండి? ఆ అమ్మాయి గారిగా తల్లి పోలికలు వచ్చినాయి అనుకోండి, ఆ తల్లికే గుడ్డ గూనే ఉందనుకోండి, అవన్నీ అమ్మాయి గారికి దిగిపోతాయండి. అప్పుడు మీకు బాగా దూల తీరిపోద్దండి.
ఒరే అమ్మాయి వస్తున్నట్టుందిరా.
ఫేస్ కనపట్లేదండి, ఆ ఇంటికి వెళ్దాం పదండి. ఈసారి బ్యాక్ కనిపిస్తుంది కానీ ఫ్రంట్ కనిపించలేదు, అటు వెళ్దాం పదండి.
ఇదేట్రా అటొత్తి ఇటు తిరుగుద్ది, ఇటొత్తి అటు తిరుగుద్ది.
పంపదీసి అమ్మాయి గారిది సత్యం శివం సుందరంలో జీనత్తమని ఫేస్ కట్టేమోనండి. మీరు ఉండండి చెప్తాను.
ఇదిగో తిరిగారు, మీరు చూసేయండి, మీరు చూసేయండి. అమ్మాయి గారు అదృష్టండి బాబు.
ఈ పిల్ల అమ్మాయి గారు అంటావా?
మరి అక్కడే నాకు మంటెక్కుద్ది. ఇన్ని సినిమాలు చూసినా మీకు జనరల్ నాలెడ్జ్ పెరగలేదంటండి బాబు. ఇప్పుడు సినిమాల్లో హీరోయిన్ల ఇంట్రడక్షన్ రెండు రకాలుగా ఉంటాయండి. మోడర్న్ గాళ్ళు, ఫాస్ట్ గాళ్ళు అనుకోండి. స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతున్నాం, పిక్కల దాకా నిక్కరేసుకుని ఎక్సర్సైజ్ చేస్తూ మంచి సెక్సీగా కనపడతారండి. ఇక రెండో రకం అంటారా, ఇదిగో ఈ టైప్లో ముత్యాలు ముగ్గులు ఎడుతున్నాం, తలుపు సాటి నుంచి ఓవర్గా చూస్తున్నా కనపడతారండి. ఆ అమ్మాయి గారు సెకండ్ క్వాలిటీ అండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయిపోతారండి.
ఈ అమ్మాయి ఆ నిప్పప్పల గారి కూతురు కంటే బాగుంది కదరా.
చ, దానికి ఇరికి సాపత్యం ఏంటండి, అది డబ్బింగ్ పిక్చర్ అండి, ఇది స్ట్రైట్ పిక్చర్ అండి. సూపర్ అండి బాబు.
రామో
రాము అని పిలుస్తున్నాడు ఏమండ్రా?
ఏమోనండి, ఎంట్రీ ఇస్తే కానీ తెలవదు.
ఇతనెవర్రా?
మన బామర్దమనండి.
ఛ, మా మామగారికి ఒక్కతే కూతురంట.
మరి క్యాండిడేట్ ఎవరండి బాబు?
పిలిచారా?
ఆ రావనాథానికి ఫోన్ చేసి సాయంకాలం ఒకసారి వచ్చి నన్ను కలవమని చెప్పు.
అలాగే
అన్నట్టు ఆ షాపులు వాళ్ళు ఈ నెల అద్దెలు తెచ్చోలేదు, ఒకసారి గుర్చేయి.
అలాగే. టెలిఫోన్ బిల్ కట్టాలి ఇవాళ ఆఖరి రోజు.
అమ్మాయి, వీడికి నాలుగు వేలు ఇచ్చి పంపించు.
అలాగే.
ఆ అబ్బాయి గారే సీన్ క్లీన్ గా అర్థమైపోయిందండి. ఆ పెద్దని మీ మాంగారండి, ఆ రాము నాలాగే ఇంట్లో ఆలినాలు గుమస్తాగాడండి. ఆ బొడ్లో తాళాలు పెట్టుకుని క్యాష్ డీల్ చేస్తున్నారంటే ఆ ముత్యాల ముగ్గురు మన ఆడంగులండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఈ విషయం అమ్మగారు చెప్పి ముహూర్తాలు ఎట్టించేద్దాం పదండి.
రే, తను చూసినట్టు అమ్మతో చెప్పొద్దు.